హన్నమ్మ తల్లికి పిల్లలు లేరు. పిల్లలు లేని పరిస్థితిని బట్టి ఆ తల్లి ఏడుస్తుంది. ఏడుస్తున్న భార్య దగ్గరకు వచ్చి భర్త అంటున్న మాట చూడండి. బైబిల్లో రాయబడిన మాటల్లో ఇదొక కిరీటం వంటి మాట. భార్య దగ్గరకు వచ్చి అంటాడు, అన్నా ఎందుకు ఏడుస్తున్నావు? పిల్లలు లేరని. ఎప్పుడైనా నీకు పిల్లలు లేరని కానీ, నువ్వు గుడ్రాలువని కానీ, నీకు పిల్లలు పుట్టలేదని కానీ ఎప్పుడైనా ఒక మాట నాన్న? గుండెల మీద పెట్టుకొని భార్యతో ఒక మాట అంటాడు, అయినా కుమారులు లేరని ఏడుస్తున్నావు, 10 మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్టమైన వాణ్ణి కానా అంటాడు. భర్త తన భార్యతో ఎవరితో పోల్చుకొని మాట్లాడుతున్నాడు? నేను నీకు 10 మంది కుమారులకు సమానం. అంటే నేను అంటానండి, భార్యతో ఉన్న బంధాన్ని కుమారుడితో ఉన్న బంధాన్నితో పోల్చుకోగలడా? అంటే 10 మంది కుమారులు ఒక తల్లికి ఎంత ధైర్యం ఇస్తారో ఒక భర్త తన భార్యకు అంత ధైర్యం ఇచ్చాడట.